హలో అందరికీ, welcome to my channel. ఈరోజు చాలా ఈజీగా అండ్ చాలా రుచిగా ఉండే చికెన్ ఫ్రై రెసిపీ ఎలా చేసుకోవచ్చో చేసి చూపిస్తున్నా. ఇది రైస్ ఇంకా రోటీ సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. తక్కువ సమయంలో నాన్ వెజ్ రెసిపీ చేసుకోవాలంటే ఇది చాలా చాలా బెస్ట్ అనమాట. సో దీనికోసం నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేడి చేసుకున్నాను అనమాట. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయలు 2 యాడ్ చేసుకుని అవి కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చిల్లీస్ యాడ్ చేస్తున్నాను. చిల్లీస్ ఎక్కువ యాడ్ చేసుకుంటే కొంచెం స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిన తర్వాత ఇక్కడ నేను సరిపడా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేస్తున్నాను. సో నేను ఇది ఒక పావు కిలో క్వాంటిటీలో చేస్తున్నాను అనమాట. సో ఒక్కొక్క 1 టేబుల్ స్పూన్ అట్లా యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ మొత్తం మిక్స్ అయిపోయేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత చికెన్ లివర్ అనమాట, బాగా కడిగేసి మంచిగా పెట్టుకున్న లివర్ని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. సో మనకి ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను లివర్ని యాడ్ చేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకుంటున్నాను. సో ఈ లివర్ ఫ్రై అనేది పిల్లలకి కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా మనం ఇలా ఈజీగా చేసుకుంటే తొందరగా అయిపోతుంది, అలాగే డిఫరెంట్ టేస్ట్తో కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే నేను ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకున్నాను. తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే 1 table spoon chicken masala add చేసుకుని ఇది కూడా ఒకసారి బాగా కలిపేసి ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా బాగా పట్టేస్తుంది అనమాట. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, అలాగే చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇక్కడైతే చికెన్ లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉందన్నమాట. మీకు నచ్చితే మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అనేది కామెంట్లో షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను.